సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనం బిఎస్ ఎంటర్ప్రైజెస్లో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు బండారి శ్రీనివాస్ గారు, ఫౌండర్ అనమాట ఈ బిఎస్ ఎంటర్ప్రైజెస్కి. మీకు తెలుసా సిలిండర్కి Expiry Date ఉంటుంది? నిజం అనుకున్నారా కాదనుకుంటున్నారా? నిజంగా Expiry Date ఉంటుంది సిలిండర్కి. అన్ని వస్తువులకి ఎలా అయితే ఎక్స్పైరీ డేట్స్ ఉంటాయో సిలిండర్కి కూడా అలాగే ఉంటుంది. మనకు ఆ సిలిండర్ మీదనే ఎక్స్పైరీ డేట్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సిలిండర్ సేఫ్టీ ఎలా పాటించాలి, అలాగే గ్యాస్కు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, అవన్నీ కూడా చాలా చిన్న చిన్నవే టిప్స్ ఇవి. నిజం చెప్పాలంటే మనందరికీ తెలుసు కానీ కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. రకరకాల ప్రమాదాలకి గురవుతూ ఉంటారు చాలామంది. ముఖ్యంగా అన్ఎడ్యుకేటెడ్ చాలా విషయాల్లో సిలిండర్కి సంబంధించి కావచ్చు, గ్యాస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, నాలెడ్జ్ లేకపోవటం వల్ల ప్రమాదాలు జరుగుతుంటాయి. అసలు వీటిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం మీద ఒక్కసారి మనం శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంకుల్, ఒక విషయం చెప్పండి, మీరు నాకు చాలా పరిచయం ఉన్నారు కాబట్టి అంకుల్ అనే పిలుస్తాను. ఇక్కడ బి థర్టీ ఫోర్ అని కనిపిస్తుంది.
ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మా three months.
Three months
B అంటే April, May, June three months.
three months
C అంటే July, August, September.
July, August, September అన్నట్టు, నవంబర్, డిసెంబర్.
D అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. అంటే ఇందులో క్వార్టర్లు అన్నట్టు.
ఓకే, మూడు నెలలు క్వార్టర్ లెక్క.
ఏ అంటే ఒక క్వార్టరు, బి అంటే ఒక క్వార్టరు, సి అంటే ఒక క్వార్టరు, డి అంటే ఒక క్వార్టరు, ఒక క్వార్టర్గా చేశారు ఆ ఆల్ఫాబెటికల్తో.
త్రీ మంత్స్ని ఒక క్వార్టర్గా తీసుకుంటారు. రైట్
ఇప్పుడు ఇక్కడ ఇయర్ అని పెట్టారు. థర్టీ ఫోర్ అంటే టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు ఇది వ్యాలిడిటీ, దీన్ని Pressure test.
రైట్, ఓకే, వ్యాలిడిటీ. ఆ తర్వాత ఇది ఎక్స్పైర్ అవుతుంది అన్నట్ట.
ఆ ఎక్స్పైరీ అంటే సిలిండర్ ఎక్స్పైరీ కాదమ్మా, మళ్ళీ ఇది టెస్ట్ ఏంటంటే దీంట్లో ప్రెషర్ ఏదైతే ప్రెషర్ ఉంటుందో దానికి పదింతలు ప్రెషర్ వేసి టెస్ట్ చేస్తారు.
ఓహో, దాని కెపాసిటీకి మించి ప్రెషర్.
అది తట్టుకుంటుందా లేదా మించి పది రెట్లు ఎక్కువ దాని కెపాసిటీ కన్నా వేసి టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేస్తే ఆ స్టీల్ది పగిలిపోకుంటే అది ఇన్ యూజ్ చేయొచ్చు అని, లేదు అంటే తీసేస్తారు, స్క్రాప్లో వేస్తారు.
ఓకే, రైట్, ఫైన్, అర్థమైంది.
ఫస్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత పది సంవత్సరాలు దాని లైఫ్.
అంటే ఇది ట్వంటీ ఫోర్లో ఇయరే అయింది అయితే ఇది ఈ పది సంవత్సరాల పాటు ఏం పర్వాలేదు.
ఈ ఫస్ట్ ఏం పర్వాలేదు. ఫస్ట్ సంవత్సరాలు అయిన తర్వాత ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి టెస్ట్ చేస్తారు. డేట్ అయిపోగానే అక్కడ ఆటోమేటిక్గా తీసి పక్కన పెట్టేసి టెస్ట్కి పంపించేస్తారు. ఆ టెస్ట్ అయిన తర్వాతనే మళ్ళీ కలర్ గిన్ అయ్యి మళ్ళీ ఇన్ యూజ్కి వస్తుంది.
ఇది డొమెస్టిక్ కదా అంకుల్, ఇప్పుడు కమర్షియల్ వాటికి కూడా ఇలాగే డేట్స్ ఉంటాయా?
డొమెస్టిక్ అంతే అంతే ఉంటుంది సేమ్.
సేమ్.
ఈ సిలిండర్ని రెడ్ కలర్ ఎందుకు వేశారంటే దీన్ని చూడగానే మనకు ఒక డేంజర్ గుర్తు కానొస్తుంది.
అవును
మనకు లైఫ్లో ఏంటంటే డేంజర్ అనగానే రెడ్ గుర్తు ఇస్తారు, రెడ్ కలర్.
అవును,
ఇది రెడ్ ఇవ్వడానికి కారణము అదే అన్నట్టు, డేంజరు అని.
ఆహా, ఓకే ఓకే.
దీంట్లో అన్ఎడ్యుకేటెడ్ మీరు అంటున్నారు కానీ అన్ఎడ్యుకేటెడ్ చాలా జాగ్రత్తగా చూస్తారు. ఎడ్యు ఎడ్యుకే
అంటే రెండు మూడు లాస్ట్లో జరిగిన లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో జరిగిన రెండు మూడు ఇన్సిడెంట్స్ కూడా
అవునమ్మా. ఇప్- ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఏం చేస్తారంటే లాపర్వా ఎక్కువ, అంటే నాకు అన్నీ తెలుసు అని. మీకు ఫస్ట్ ఇన్సిడెంట్ చెప్తాను, మన బేగంపేటలో అయ్యింది.
సిలిండర్ పేలిపోయింది.
సిలిండర్ పేలిపోయింది, డాక్టర్స్ ఇద్దరు, ఫస్ట్ యాక్సిడెంట్ అది. అప్పుడు ఇది ఇది ఎస్సీ వాళ్ళు ఉన్నది, ఇప్పుడు అప్పుడు ఎంబీ వాళ్ళు ఉండేది.
అంటే అంకుల్
అంటే ఆ రెగ్యులేటర్ తీయగానే గ్యాస్ బయట వచ్చేది, ఎంబీ వాళ్ళు అట్లా ఉండేది.
అబ్బో, ఇప్పుడు మనకు రెగ్యులేటర్ ఫిక్స్ అయ్యి మనం ఇలా తిప్పితేనే కానీ అది వస్తుంది, రాదు.
తిప్పితేనే గ్యాస్ వస్తుంది, లేకుంటే రాదు. అప్పుడు అలా ఉండేది. వాళ్ళకి ఎంత చెప్పినా రబ్బర్ ట్యూబ్ చేంజ్ చేసుకోండి అమ్మా, ఇది బాగలేదు అంటే, నీ ఆ, నీ నీ అవును, నీ సర్వీస్ లేదు బాబు, నేను సర్వీసు మీరు నీ ఏజ్ లేదు, నాది అన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది, నేను వాడుతున్నాను అన్నారు.
నేను ఈ పాయింట్ కూడా మిమ్మల్ని అడగాలనుకుంటున్నా. రబ్బర్ ట్యూబ్కి కూడా లైఫ్ ఉంటుందంట కదా, మనం సంవత్సరాలు సంవత్సరాలు వాడుతూనే ఉంటాం.
అక్కడ పోయి ఇది చెప్తే వాళ్ళే యాక్సిడెంట్లో పోయారు. ఫస్ట్ యాక్సిడెంట్ అక్కడ బేగంపేటలో. దాని తర్వాత దీన్ని డెవలప్ చేయడం షురువు అయిపోయింది. రెగ్యులేటర్, ఆ రెగ్యులేటర్ పోయి ఎస్సీ రెగ్యులేటర్ వచ్చింది. సెల్ఫ్ వాల్ కంట్రోల్ అంటారు ఎస్సీ అంటే.
మీరు చెప్పింది ఏ ఇయర్లో జరిగింది అంకుల్ యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్?
ఎయిటీ త్రీలో ఎయిటీ
నేను అంటున్నది లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం అంకుల్.
ఈ టూ త్రీ ఇయర్స్లో ఏమవుతుందమ్మా, ఈ చలికాలంలో ఎక్కువ మటుకు ఏమవుతుందంటే, ఈ చలి వల్ల మనం నిండా కప్పుకొని పడుకుంటాం, ఆ స్మెల్ మనకు తెలీదు.
తెలియదు, గబుకులు లైట్
పొద్దున్నే లేచి మనం ఏం చేస్తామంటే లైట్ వేస్తాం, బాత్రూమ్ పోతాం, లేదంటే చాయ్ పెట్టడానికి ఇంట్లో వాళ్ళు ఏదైనా చేయడానికి పోతే సడన్గా వేసే వరకు అది పేలిపోతుంది.
స్టవ్ వెలిగిస్తాం.
పేలుతుందంటే సిలిండర్ పేలదు, పేలదు.
అవును, సిలిండర్ పేలదట కదా. అవును,
ఇప్పుడు మనం బెలూన్లో ఎయిర్ నింపితే ఏమవుతుంది, దాని కెపాసిటీ మట్టుకే అది.
మంచిగా ఉంటుంది,
తర్వాత ఆ కెపాసిటీ దాటిపోయింది అనుకోండి, ఏమవుద్ది, ఫట్ మని పగిలిపోద్ది.
పగిలిపోతుంది. అవును
అలాగే గ్యాస్ లీక్ అవుతే ఇది ఏమంటుందంటే మన హెయిర్ కన్నా నాలుగింతలు వెయిట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ గ్యాస్ లీక్ అవుతే గాడుపులో ఎగిరిపోదు, ఎక్కడైతే గుంతలు ఉంటుందో వెజల్స్ ఉంటాయో అక్కడక్కడ చేరిపోతుంది, కూర్చుంటుంది. అందులో కిచెన్లో వెజల్ ఉందమ్మా, గ్యాస్ లీక్ అయిపోతే దాంట్లో కూర్చుంటుంది, ఫిక్స్ అయిపోద్ది, ఎగిరి గా ఎయిర్లో వెళ్ళిపోదు, పోదు.
అవును, గిన్నెలు ఉంటాయి, అక్కడ ఫిక్స్ అయిపోతుంది గ్యాస్ వెళ్ళి. ఆహా, గాల్లోకి పోదు.
అంటే ఇదంతా ఫిక్స్ అయిపోయి ఉంటుంది అక్కడక్కడంతా, ఎక్కడైతే అది పేరుకుపోతుందో అక్కడ ఉండిపోతుంది. మనం లైట్ వేయగానే ఆ స్పార్క్తో ఎక్కడైతే వీక్ ఉంటుందో, మన డోర్స్ వీక్ ఉండొచ్చు, విండోస్ వీక్ ఉండొచ్చు, అది ఫట్ మని కొట్టి బయట వెళ్ళిపోతాయి.
ఓహో,
వీక్ ఉన్నది పలగొట్టేస్తుంది, అది దాని మీద ఎఫెక్ట్ వస్తుంది.
అర్థమైంది. కానీ అంకుల్ నేను చాలా చోట్ల చూశాను యాక్సిడెంట్స్ అప్పుడు, నేను కూడా కవర్ చేస్తాను కదా న్యూస్, అప్పుడు చూశాను ఏంటంటే సిలిండర్ ఇలా ఇలా అయిపోయి సిలిండర్ నొక్కుకొని పోయి అట్లా ఎందుకు అయింది?
అది ఆ, దానికి చెప్తాను. అలా ఏంటంటే ఇప్పుడు హట్స్ ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, కాలుతున్నాయి, ఖాళీ ఖాళీ ఇది వేడి ఎక్కువ అవుతుంది. వేడి ఎక్కువయ్యి దానికి ఈ జాయింట్లు ఊసిపోతాయి.
ఈ జాయింట్స్
రెండు తీసి జాయింట్ చేస్తారమ్మా. అదేమవుతుందంటే మనం కొలిమిలో పెట్టి మనం దేన్నైనా ఇనుముని ఇది చేసి దాన్ని ఏదైతే ఇది చేస్తాం పనిముట్లలాగా చేస్తామో అలాగే ఇది మౌల్డ్ చేస్తాం.
మౌల్డ్ చేస్తాం కదా.
అలాగే ఇది వేడి అయ్యి అయ్యి దాని టెంపరేచర్ బాగా ఇదైపోయి ఇది రెడ్గా అయిపోయి వెల్డింగ్ ఊడిచిపోతుంది. వెల్డింగ్ ఊడిచిపోయినప్పుడు ఏమవుద్ది, ఇప్పుడు మనం మీరు చూసే ఉంటారు, కోడిని కానీ ఏదైనా మేకని కానీ కోసినప్పుడు అది తలకాయ పోయిన తర్వాత కూడా అది ఇట్లా దాంట్లో ఇది ఉంటుంది, ప్రాణం ఉంటుంది, అలా కొట్టుకుంటుంది.
ప్రాణం ఉంటుంది కాసేపు,
అలాగే దీంట్లో కూడా ఏమవుతుందంటే ఇది జాయింట్ ఊడిపోగానే ఆ ప్రెషర్తో ఎక్కడో కొట్టుకుంటుంది, అది తేడా బింగా అయిపోతుంది. ఇది దీన్ని ఎల్పిజి ఎందుకనంటే లిక్విడ్ పెట్రోలియం గ్యాస్, లిక్విడ్గా నింపుతారు దీంట్లో, గ్యాస్గా నింపరు. మీరు ఇట్లా ఇట్లానండి వాటర్ ఉన్నట్టు సప్పుడు వస్తుంది. లిక్విడ్ కూడా ఎంత సెవెంటీ ఫైవ్ పర్సెంటే నింపుతారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిర్ ఉంటుంది.
ఎయిర్ వదిలేస్తారు.
దానికి ఎందుకంటే రెగ్యులేటర్ పెట్టినప్పుడు ఇది రెగ్యులేటర్, దీంట్లో పిన్ ఉంది, పిన్ ఉంది, ఇది పిన్ ఉంది.
ఇది రెగ్యులేటర్లో పిన్, అవును ఉంది, అవును కదా,
ఈ పిన్ ఏమవుతుందంటే దాంట్లో ఉన్న పిన్నుని నొక్కితే కిందికి రెండుకి ప్రెస్ ఇట్లా దాన్ని ప్రెస్ చేస్తుంది.
నొక్కి కింద కూర్చుండిపోతుంది అట్లా.
ప్రెస్ చేయగానే దాంట్లో ఉన్న గ్యాస్ బయట వస్తుంది. ఆ హెయిర్తో మిక్స్ అయ్యి అది గ్యాస్గా ఫామ్ అవుతుంది. ఈ హెయిర్ ఉండడానికి కారణము దాని ప్రెషర్ రావడానికి వచ్చేసి దీనికి ఇది అవుతుంది. ఇది మనకు రెగ్యులేటర్ ఇంతకుముందు అయితే పెట్టి ఇట్లా కూర్చుండబెట్టేవాళ్ళు, ఇప్పుడేమైంది, ఇది పెట్టి తిప్పి ఇది చేయాలా, ఆఫ్ చేయాలా.
దాన్ని తిప్పాల్సిందే. అవును అవును, ఆన్ చేయాల్సి ఆన్ చేసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలి.
ఆఫ్ చేస్తే మనకి ఎప్పుడు గ్యాస్ బయట రాదు.
వాడకపోతే స్టవ్ బంద్ చేసుకుని పెట్టుకోవటం కాదు, రెగ్యులేటర్ కూడా బంద్ చేసి పెట్టుకోవాలంటారు.
రెగ్యులేటర్ మో మెయిన్గా మనం అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే, మనం భోజనం చేసి చేయి కడుక్కుంటాం కదా, అలాగే వంట కాగా రెగ్యులేటర్ ఆఫ్ చేయడం నేర్చుకోవాలి.
అవును
అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. మొదలు ఇది ఆఫ్ చేసిన తర్వాత చేస్తే ఈ పైప్లో ఉన్న గ్యాస్ కూడా కన్జ్యూమ్ అయిపోతుంది అక్కడ. ఇప్పుడు రబ్బర్ ట్యూబ్ కూడా ఎలాంటిది పెట్టారంటే గవర్నమెంట్ మనం యాక్సిడెంట్లు అయినా కొద్దిగా దాన్ని రీసెర్చ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక రీసెర్చ్ సెంటర్ పెట్టింది ఇప్పుడు బెంగళూరులో, మినిస్ట్రీ లెవెల్లో వాళ్ళు రీసెర్చ్ చేస్తుంటారు ప్రతిరోజు, వాళ్ళ పనే అది. త్రీ ఆయిల్ కంపెనీకి ఇది చేస్తుంటారు. ఆ రబ్బర్ ట్యూబ్ ఏమవుతుందంటే రబ్బర్గా ఉండేది, అది కూడా కెమికల్ బేస్డ్ అన్నట్టు రబ్బర్, అది కూడా బాగా పనిచేసేది. దాన్ని ఏం చేశారంటే డూప్లికేట్ చేసి ఏది పడితే అది అమ్మేవాళ్ళు మార్కెట్లో.
అవును, అది కరెక్ట్.
అట్లా మార్కెట్లో అమ్ముతుంటే ఏమవుతుందంటే అది పగిలిపోతుంది, క్రాక్స్ వస్తాయి, యాక్సిడెంట్ అవుతుంది.
యాక్సిడెంట్స్ అవుతాయి.
దాన్ని కాదని దాన్ని బ్యాన్ చేసేసి గవర్నమెంట్ ఇది డెవలప్ చేశారు.
ఇదేంటి అంకుల్ స్పెషల్గా దీంతో తయారు చేసి?
దీంట్లో ఏముంటుందంటే లోపల రబ్బర్, కెమికల్ బేస్డ్ రబ్బర్. ఏమవుతుందంటే అది ఈ ఎల్పిజికు ఏం దెబ్బతిందు. దానిపైన స్టీల్ ఉంది, స్టీల్ పైన ఇది వేశారు ఈ కోటింగ్. ఈ కోటింగ్ ఏంటంటే వేడికి కూడా కద కాలదు. దీన్ని ఎలకలు కొరికినా కానీ ఏమవుతుందంటే లోపల మెష్ ఉంది కాబట్టి ఏం కాదు. మన వాళ్ళు ఏం చేస్తారంటే వండగానే దాని మీద ఆర్టికల్ అంతా అన్నం కానీ ఏది కానీ పడుతూ ఉంటుంది. అది ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకోరు మనాళ్ళు. ఇలా ఉంటుంది రబ్బర్ది, రబ్బరు రబ్బరు దానిపైన మెష్, దానిపైన మూడో కోటింగ్ ఇది.
ఇక్కడ మెష్ కనిపిస్తోంది, అదేనా అంకుల్?
ఈ రా ఎలకలు కూడా ఏమి కొరకనికి రాదు, కొరికినా ఏం అవ్వదు.
ఏమవ్వదు.
ఇప్పుడు దీనికి కూడా ఎందుకైనా మంచిదని మనం యూజ్ చేస్తున్నాం ఇట్లా, కానీ దీనికి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ పెట్టారు.
ఓ వారంటీ
దీని మీద డేట్ ఇచ్చారు. ఈ డేట్ ప్రకారము ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది.
త్రీ టెన్ ట్వంటీ త్రీనా?
తర్వాత change before October twenty eight.
Twenty rubber tube కూడా టైం ఇచ్చారు.
కానీ దీన్ని అసలు మనం అంత పర్టికులర్గా చూడము, తెలియదు కూడా అంకుల్, ఇది వాడుతూనే ఉంటాము.
బట్ తెలియదు కూడా. ఆ, మేము ఎంత చెప్పినా కస్టమర్ ఏం బాగుంది వయా బాగుంది వయా అంటారు.
ఇది పెద్ద కాస్ట్ కూడా కాదు కదా.
కాదు, కానీ ఇప్పుడు టూ ఇయర్స్కి ఒకసారి మ్యాండేటరీ ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళం. మీరు వాడినా వాడకున్నా రెండు సంవత్సరాలకు ఒకసారి మొత్తం చెక్ చేయాలి. రెండు వందల యాభై రూపాయలు తీసుకొని చెక్ చేసేవాళ్ళు. దాన్ని ఇప్పుడు ఐదు సంవత్సరాలకు చేశారు. ఎందుకంటే ఈ రబ్బర్ ట్యూబ్ ఐదు సంవత్సరాలు పనికొస్తుంది కాబట్టి ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి మ్యాండేటరీ ఇన్స్పెక్షన్ అది కంపల్సరీ చేయాల్సిందే. కొంతమంది మమ్మల్ని ఇంట్లోకి రానిస్తారు, కొంతమంది రానివ్వరు, వద్దు పొండి అంటారు. అది యాక్చువల్గా అది వద్దు పొండి గిండి అంటే మేము గ్యాస్ బంద్ చేయాలి, కానీ పబ్లిక్లో ఇది అవుతుంది అని మేము బంద్ చేయం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.